అని చెప్పి. సో ప్రతి ఒక్కళ్ళు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాదండి, పేరెంట్స్ బెడ్రూమ్ is mandatory. ఇల్లు కట్టేటప్పుడు ఖచ్చితంగా అలా ఒకటి పెట్టుకోండి, రేపు పొద్దున అది మీకే హెల్ప్ అవుతుంది డెఫినెట్లీ. ఓకే, సో మనం ఎలా ఉంటే మన పిల్లలు కూడా అలాగే ఉంటారు అంటూ చాలా మంచి సందేశాన్ని ఇచ్చారు sir. Thank you, thank you so much.
So ముందుగా డైరెక్టర్ గారు మాట్లాడుతూ మీ యొక్క పరిచయాన్ని చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము సార్, ప్లీజ్.
నమస్తే అండి. ముందుగా మా నాన్న పసివాడే షార్ట్ ఫిల్మ్ని మీ కరతాళ ధ్వనులతో మమ్మల్ని ఆశీర్వదించిన ప్రేక్షక మహాశయులందరికీ కూడా ముందుగా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక్క నిమిషం అన్న, అడ్రస్ ఏంటిది అది? హోటల్ సూర్యన్న హోటల్ తీసుకున్నాము.
నా పేరు గాదే నాగభూషణం అండి. ఈ మా నాన్న మా నాన్న
అదే అన్న, నువ్వు నువ్వు మాట్లాడు.
అష్మితనేగా?
పసివాడే ఫిలిం రైటర్ అండ్
అశ్విన్ తాత అడ్రస్ చెప్పు.
ఆ, రామ మందిరం, రామ మందిరం సందు.
డైరెక్టర్ని. నేను నా టీంని ముందుగా మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను.
ఏలూరు రోడ్ రామ మందిరం.
ఏలూరు రోడ్డు, రామ మందిరం సందు.
జొన్న రామలింగేశ్వరరావు గారండి, నంది అవార్డు గ్రహీత, నేషనల్ అవార్డు గ్రహీత.
ఆ, ఏలూరు రోడ్డు. ఆ, ఇక్కడ షార్ట్ ఫిల్మ్ దానిలో ఉన్నాము.
తుళ్ళూరు మధు గారండి, నాటక సమా తుళ్ళూరు కళా పరిషత్ అని చెప్పి నాటక సమాజాన్ని కూడా నిర్వహిస్తున్నారు.
ఆ, రామ మందిరం సందు, ఆ, రామయ్య మెస్ ఎదురుగా.
ఈ నంది అవార్డులు కూడా, ఎన్నో అవార్డులు కూడా అందుకున్నారు.
ఆ, ఆ.
అలాగే పులిగడ్డ సత్యనారాయణ గారు మా ప్రొడక్షన్ మేనేజర్ గారు.
ఆ, కలుస్తాం కలుస్తాం, బిజీ ఏం లేదులే, కలుస్తాం. ఆ.
ఇప్పుడు మా ఫిలిం గురించి జొన్న రామలింగేశ్వర గారు మాట్లాడారు.
అన్న సూర్యన్న.
విచ్చేసిన పెద్దలకు, రచయితలకు, దర్శకులకు, ప్రేక్షకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక కళాభివందనములు. అంటే మాట్లాడటం అంటే మనం ఏదైనా ఒక కథ చెప్తుంటే అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రైతు, అనగనగా ఒక ఉద్యోగస్తుడు, అనగనగా ఒక నిరుద్యోగి, అనగనగా ఓ రాజకీయ నాయకుడు, అనగనగా ఒక మేధావి, అనగనగా ఒక ప్రొఫెసర్, ఇలా చెప్పుకుంటూ వెళుతుంటాం కథలు చెప్తుంటే. కానీ మనం చెప్పాల్సింది కథ కాదు, ఓ జీవితం. ఆ జీవితానికి అనగనగా లేదు, ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. అది ఇవాళ ఉంటుంది, నిన్నుంది, రేపు ఉంటుంది. నేను కోరేది ఏంటంటే, అందరినీ కోరేది ఏంటంటే, దేవుళ్ళ కోసం ఎక్కడికో గుళ్ళకి దూరంగా వెళ్ళటం కాదని మహానుభావుడు చెప్పాడు. ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారు కదరా, అంత దూరం ఎందుకని. నేను అంత పెద్ద మాటలు చెప్పను, కానీ ప్రతి బిడ్డ ఎవరైనా ఆడైనా మగైనా జన్మనిచ్చిన తల్లిదండ్రులను తన బాధ్యతగా భావించి వయసులో ఉన్నప్పుడు, బిడ్డలు చిన్నవాళ్ళు ఉన్నప్పుడు ఎలా తాపత్రయంతో వీళ్ళని పెంచి పెద్ద చేయాలని వీళ్ళు ఎంత తాపత్రయపడి సర్వం త్యజించి బిడ్డల్ని ఎలా పెంచుకుంటారో, వాళ్ళు ఎదిగిన పసివాళ్ళు అయినటువంటి తల్లిదండ్రుల్ని తనని తల్లిదండ్రులు ఎలా పెంచారో, ఎలా చూసుకున్నారో వృద్ధాప్యంలో అలా చూసుకోవాలని, చూసుకుంటారని, అలా చూసుకునే బిడ్డలకి ఈ ప్రదర్శన అంకితం ఇస్తూ మీరు కూడా అలా చూసుకోవాలని, చూసుకోవడం ఒక బాధ్యతగా కాదు, ఒక కర్తవ్యంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలా మిమ్మల్ని అందరినీ కూడా తీసుకుంటారని కూడా మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు. నమస్తే. రామలింగేశ్వర.
చాలా చక్కగా తెలియజేశారు సార్, మీరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. ఈ